నమస్తే అండి, welcome to Eagle Health. నేను మీ doctor Chintala Venkata Rakesh, consultant endocrinologist, Sanjeevani hospital, Vijayawada. Diabetic nephropathy అంటే ఏమిటి, దాని నుంచి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే దానికి గురి కాకుండా ఉంటాం. షుగర్ వ్యాధి దీర్ఘకాలం ఉన్నప్పుడు, అన్కంట్రోల్డ్గా ఉన్నప్పుడు మనం రకరకాల నరాలు డ్యామేజ్ అవుతాయి అనుకున్నాం కదా, రకరకాల అవయవాలు డ్యామేజ్ అవుతాయి అనుకున్నాం కదా, అందులో కిడ్నీ ఒకటి అనమాట. కిడ్నీ వల్ల డ్యామేజ్ కిడ్నీ డ్యామేజ్ జరుగుతున్నప్పుడు ఒక ముఖ్య విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే, కిడ్నీ డ్యామేజ్ అయిందన్న విషయం మీకు తెలిసి సివియర్ స్టేజ్ అంటే ఆ లక్షణాలు బయటపడటానికి చాలా కాలం జరుగుతుంది, చాలా కాలం పడుతుంది. అది గుర్తుపెట్టుకొని లేదా ఆ డ్యామేజ్ అయిన స్టేజ్ గుర్తు గుర్తు మనం గుర్తించే టైంకి చాలాసార్లు మనం డయాలసిస్ స్టేజ్లోకి వెళ్ళిపోతాం. అంటే కంప్లీట్ కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయి వారానికి మూడు సార్లు మెషిన్ ద్వారా కిడ్నీ చేసే పని మెషిన్ చేపించేటువంటి పరిస్థితికి వస్తాం. ఆ తర్వాత కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి వస్తాం అన్నమాట. సో దీన్ని ముందస్తుగా ఏ విధంగా గుర్తించవచ్చు అంటే యూరిన్ ఆల్బుమిన్ క్రియాటిన్ రేషియో లేదా యూరిన్ ప్రోటీన్ క్రియాటిన్ రేషియో అన్నమాట. అంటే మన మూత్రంలో ప్రోటీన్ ఎంత పోతుంది, ఎంత మోతాదులో పోతుంది అనేటటువంటి పరీక్ష కనుక మనం చేయించుకున్నట్లయితే అప్పుడు ఇది చాలా ఎర్లీ స్టేజ్లోనే మనం కనుక్కొని దానికి సంబంధించినటువంటి మందులు కనుక వాడినట్లయితే ఆ కిడ్నీ ఫంక్షన్ ఫెయిల్ అవటం అనేది బాగా ఫాస్ట్గా అవ్వకుండా దాన్ని కంట్రోల్లో పెట్టవచ్చు, లేదా కొన్ని కొన్నిసార్లు రివర్స్ కూడా చేయొచ్చు అన్నమాట. అలా కాకుండా మనం ఏం చేస్తామంటే చాలామంది ఓన్లీ క్రియాటిన్ చేయించుకుంటాం. క్రియాటిన్ ఒక్కటే కాదు, క్రియాటిన్ చేయించుకుని కిడ్నీ బాగానే ఉంది కదా అనుకుంటాం, కాదు. అది క్రియాటిన్ అంటే మన కిడ్నీ ఫెయిల్ అయినప్పుడు క్రియాటిన్ పెరగటానికి చాలా టైం పడుతుంది. దాదాపు నూటికి తొంభై శాతం కిడ్నీ డ్యామేజ్ అయినప్పుడు మాత్రం ఆ క్రియాటిన్ పెరుగుతూ ఉంటుంది. సో ఎర్లీ స్టేజ్లో మనకి ఉపయోగపడేటువంటి ఒక బెస్ట్ టెస్ట్ డయాబెటీస్లో ఏంటి అంటే urine albumin creatinine ratio, urine protein creatinine ratio. రకరకాల కొత్త టెస్టులు వస్తున్నాయి కానీ ఇది ఇంపార్టెంట్, మనం అందరి అన్ని చోట్ల చేయగలిగినటువంటి టెస్ట్. అలా అది పెరిగినప్పుడు షుగర్ కంట్రోల్లో పెట్టుకోవటమే కాకుండా అది తగ్గించడానికి షుగర్కి ఉపయోగపడే మందులు, అలానే కిడ్నీ పనితీరు మెరుగుపరచడానికి ఉపయోగపడేటటువంటి మందులు కూడా వచ్చినాయి. చాలా కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి అది మనకి చాలా అందుబాటు ధరలోనే ఉన్నాయి. సో ఆ మందులు వాడటము, అలానే ఈ క్రియాటినిన్ పెరుగుతుంది లేదా ప్రోటీనూరియా బాగా పెరుగుతుంది అన్నప్పుడు కంటి పరీక్ష చేయించుకొని కళ్ళు ఏమన్నా డ్యామేజ్ అవుతున్నాయి అని చూసుకోవటము, గుండె హెల్త్ ఎట్లా ఉందో, ఎందుకంటే ఒక ఆర్గన్ డ్యామేజ్ అయిందంటే మిగిలిన ఆర్గన్స్ కూడా డ్యామేజ్ అవడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్లో కిడ్నీ డ్యామేజ్ అయిందని మొదటగా మనం గుర్తించినప్పుడు కంపల్సరీ హార్ట్, కంపల్సరీ కళ్ళు చెక్ చేయించుకోవాలి. ఎందుకంటే చాలాసార్లు కళ్ళు ఆల్రెడీ దెబ్బతిని ఉంటాయి అన్నమాట, రెటినోపతి ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది. సో ఆ పరీక్షలు చేయించుకొని ఈ కిడ్నీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి మందులు కానీ లేదా బరువుకు సంబంధించినటువంటి ఇంజెక్షన్స్ కానీ లేదా ట్యాబ్లెట్స్ కానీ వాడటం చాలా చాలా ముఖ్యం. అవి వాడినప్పుడు మనకున్నటువంటి కిడ్నీ డ్యామేజ్ బాగా పెరగకుండా కంట్రోల్లో ఉంటుంది. ఆ కిడ్నీ సమస్య నుంచి చాలా కాలం పాటు మనం ఉపశమనం పొందడానికి అవకాశం ఉంటుంది. అలా లేని పక్షంలో డయాలసిస్, ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత ఇంకా చాలా ఎఫెక్ట్స్ వస్తాయి. సో మీ షుగర్ వ్యాధిని కంట్రోల్లో పెట్టుకోవటం పాటు ఈ కిడ్నీ హెల్త్ని ప్రమోట్ చేసే మందులు కూడా సరిగ్గా వాడుతూ సరైన పరీక్షలు సరైన టైంలో చేయించుకుంటే ఆ కిడ్నీ ఆరోగ్యం మనం కాపాడుకునే వాళ్ళం అవుతాం. Thanks for watching Eagle Health. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి, నేను నివృత్తి చేస్తాను.
Like and subscribe Eagle Health and Beauty.